హలో ఫ్రెండ్స్, నేను చెప్పే రెసిపీ అనపగింజలు పులుసు. కావలసిన పదార్థాలు: అనపగింజలు పావు కిలో, మీడియం సైజు బంగాళదుంప ఒకటి, నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆవాలు కొంచెము, తగినంత ఉప్పు, ఒక చెంచా కారం పొడి, ఒక చెంచా ధనియాల పొడి, చిటిక పసుపు, వెల్లుల్లి కొంచెము, ఆనియన్ ఒకటి, టమోటా మీడియం సైజు ఒకటి, కొంచెం కొబ్బరి, కరివేపాకు, కొత్తిమీర. ఇది మిక్సీ పట్టుకున్నాం. మసాలా ఇలా నున్నగా రుబ్బుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి. ఆనియన్, కరివేపాకు, అనప గింజలు వేసుకోవాలి. బంగాళదుంప, మసాలా వేసేసుకోవాలి. తగినంత ఉప్పు. ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పావు లీటరు వాటరు. రెండు విజిల్ పెట్టుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇలా రెండు విజిల్లు రావాలి. విజిల్ పోయింది. మూత తీసేసి చూద్దాం. చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. రోటీ, చపాతి, ముద్ద, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.